నల్లచెరువు మండల కేంద్రంలో నూతనంగా ప్రారంభమైన టీ వరల్డ్ ప్రపంచం మొత్తం వెతికి నల్లచెరువు మండల ప్రజల కోసం మన ముందుకు తీసుకొచ్చారు టీ వరల్డ్. మా టీ వరల్డ్లో ప్రత్యేకతలు కలవు. Pizza, burger, ice cream, cool drinks కూడా మా టీ వరల్డ్లో లభించును. అలాగే మా టీ వరల్డ్ ప్రేక్షకుల కోసం ఫ్రీ వైఫైని కూడా మా టీ వరల్డ్లో ఉచితంగా అందించబోతున్నాం. చాయ్ తాగు, వైఫై పట్టు, ఫ్రీ వైఫైతో మీ ముందుకు టీ వరల్డ్. మా టీ వరల్డ్లో స్నాక్స్ ఐటమ్స్ కూడా కలవు. Pizza, burger, ice cream, samosa, cool drinks లభించును. ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి మా టీ వరల్డ్కు రండి, చాయ్ తాగండి, ఫ్రీ వైఫైతో సంతోషపడండి. పిజ్జా, బర్గర్, ఐస్ క్రీమ్, చాయ్ ఆర్డర్ ఇచ్చిన వారికి మండల కేంద్ర ప్రజల కోసం ఫ్రీ హోమ్ డెలివరీ కూడా మా వద్ద లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ డివి పవన్ తొమ్మిది ఒకటి ఒకటి సున్నా మూడు ఒకటి రెండు మూడు ఆరు మూడు. మా యొక్క టీ వరల్డ్ షాప్ ఎక్కడుందని మీరు వెతుకుతున్నారా? నల్లచెరువు యోగివేమన స్వామి టెంపుల్, కదిరి రోడ్, నల్లచెరువు. టీ వరల్డ్లో చాయ్ తాగండి, వైఫై ఫ్రీగా వాడుకోండి. బెల్లం టీ తాగిన వారికి మట్టి గ్లాస్ ఉచితంగా ఇవ్వబడును.
అంతేనా?
ఇంకేం కావాలి?
వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్ కాఫీ.
రాతకి ఎదురీతకి దోస్తి.